హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ కోసం అనేసి రైస్ అయితే తీసుకున్నానండి. ఇంకా రాళ్ళు అవి ఏమన్నా ఉంటాయేమో అనేసి చూసేసి ఇంకా రైస్ అయితే కడిగి పెడదామనేసి ఇంకా దోశకైతే నానబెట్టి పెట్టుకుంటే మనకి ఏ టిఫిన్ చేయాలో మార్నింగ్ అయితే ఇంకా హడావిడి లేకుండా ఉంటుంది కదండి. అందుకనేసి ఇంకా నేనైతే ఈ విధంగా రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా దోశ అయితే ప్రిపేర్ చేద్దాము నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అనేసి ఇంక ఈ విధంగా rice one or two times కడిగేసి ఇంకా మినరల్ వాటర్ ఉంటాయి కదండి, మిక్సీకి వేసేటప్పుడు అవి అయితే యూజ్ చేస్తాను. ఇంకా రేషన్ బియ్యం అయితే అయిపోయాయి అనేసి నేను నార్మల్గా మనము వంటకి యూజ్ చేస్తాం కదండి, ఆ రైసే యూజ్ చేశాను. ఇవి వచ్చేసి నా కోసం అండి, ఆఫ్టర్నూన్ రైస్ పెట్టుకుందాం అనేసి నాకైతే పెట్టుకున్నాను. పిల్లలకి మార్నింగ్ పెట్టేశాను. ఇంకా తర్వాత నాకైతే అంటే అప్పుడు క్లైమేట్ చేంజ్ అయింది, అందుకనేసి నేనైతే నా కోసం మళ్ళీ అంటే వర్షం పడుతుంది అన్నట్లుగా మార్నింగ్ చేసుకోలేదు. ఇక్కడ టమోటో పచ్చడి అండ్ పప్పు అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పప్పు అండ్ టమోటా పచ్చడితో తినేసాను. ఈవినింగ్ ఆ టైంలో మా పిల్లలు జ్యూస్ అయితే ప్రిపేర్ చేయమన్నారండి. ఇంకా నేను అంటే నేనేదో వర్క్లో ఉంటే తనే నేను కట్ చేస్తాననేసి కట్ చేస్తూ ఉంది. ఇంకా తర్వాత నేనే కట్ చేశానులేండి, వాళ్ళకి అంతగా రాదు కదా. ఇంకా బీట్రూట్ క్యారెట్ అయితే రెండు మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇంకా మిక్సీకి అయితే వేసేసి జ్యూస్ అయితే వేసేసాను. ఇది అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి పిల్లలకైతే హెల్దీ, డైలీ ఇచ్చినా పర్లేదు. నేనైతే అంటే వాళ్ళు తాగాలనిపించినప్పుడు మాత్రం ఇస్తూ ఉంటాను. ఈ విధంగా అన్నీ అయితే కట్ చేసేసాను చిన్న చిన్న ముక్కలుగా అయితే. ఇంకా కట్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేసేసి వాటర్ వేసేసి మిక్సీకి అయితే పట్టేసానండి. ఇంకా వడగట్టేసాను. కొంచెం ప్రాసెసే అయినా సరే హెల్దీ కదా, ఇంకా హెల్దీ అయితే ఇంకా ప్రాసెస్ అయినా పర్లేదు కదండి. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది బాగా మనకి. ఇంకా షుగర్ అయితే వేసేస్తున్నాను. షుగర్ ఉంటేనే కదండి జ్యూస్ లాగా పిల్లలు ఇష్టంగా తాగేది. ఇక్కడ వచ్చేసి షుగర్ ఎక్కువగానే వేసేసాను. ఇంకా మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇందులో మనము క్యారెట్, బీట్రూట్, దోసకాయ అండ్ ఇది ఉంటుంది కదండి యాపిల్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఉన్నాయి మాత్రమే వేసాను నేను. ఇంక ఇప్పుడు ఇంట్లో యాపిల్ ఉన్నాయి కానీ ఇవి లేవండి, అంటే మేము ఊరికి వెళ్ళాలనేసి ఇంకా ఏం తెప్పించుకోలేదు. అలాగ ఒకటి ఉంటే ఇంకొకటి ఉండదు కదా, ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి ఈ విధంగా మిక్సీకి అయితే వేసేసాను. ఇక్కడ మా పాప అయితే వీడియో తీయమంటే మా చిన్న పాప అండి అలాగా షేక్ చేస్తుంది వీడియోను. నేను ట్రైపాడ్కి ఎట్టేలోపు ఇంకా ఎందుకులే అనేసి తనని తీయమని చెప్పాను. ఇక్కడ చూసారు కదండి, మిక్సీకి అయితే వేసేసి ఇంకా వడగట్టేస్తున్నాను. ఇంకా నాకెందుకు అండి బీట్రూట్ జ్యూస్ అస్సలు పడదు, తాగినప్పటి నుంచి ఎలాగో ఉంటుంది గొంతులో, అందుకనేసి నేను ఎక్కువగా ఇష్టపడను. మా పిల్లల కోసం అనేసి ఎంత అంటే కొంచెం ప్రాసెస్ అయినా సరే పిల్లలు ఇష్టంగా తాగుతారు కదా అనేసి ఇంకా ఈ విధంగా చూసారు కదండి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వేస్టేజ్ కూడా మీరు ముందు వీడియోస్లో చూసే ఉంటారు కదా, నేనైతే ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. ఏది వేస్ట్ అవ్వదండి. ఇంకా మనము ఈ జ్యూస్తో మనం చపాతి పిండి కూడా తడుపుకోవచ్చు. అంటే మనము నార్మల్గా షుగర్ వేయకుంటే చపాతి పిండి కూడా తడుపుకుంటే మనకి పూరీలు కానీ చపాతి పిండిలు రెడ్ కలర్లో పింక్ కలర్లో వచ్చేస్తాయండి. ఇంక ఈ వేస్టేజ్ కొద్దిగా వాటర్ వేసేసి ఇందులో నేను ఐస్ క్యూబ్స్ ఉంటుంది కదండి, అందులో అయితే వేసి పెట్టేశాను. ఆల్రెడీ నేను ముందు వీడియోలో చూసాను ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలనేసి. మనం లేడీస్ అంటే అంతే కదండి, ఏది ఇంట్లో వేస్ట్ చేయాలనిపించదు కదా. ఇంకా అలాగా నేనైతే ఇంక ఈ విధంగా ఇంకా ఇది ఐస్ క్యూబ్స్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఫేస్కి పిల్లలకి నాకైతే అప్లై చేసేసాను. ఇంకా ఇవంతా అంటే కొన్ని మాకు సరిపోయేంత ఐస్ క్యూబ్స్ అన్నీ వేసేసానండి. మళ్ళీ అయితే ఐస్ క్యూబ్స్ అంటే చల్లగా అయిపోయాయి కదండి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా పిల్లలు కూడా అంతా ఫేస్కి చేతులకు అంతా అప్లై చేసుకున్నారండి. ఇంకా మా చిన్న పాపకి ఇంట్రెస్ట్ బాగా అన్నీ ఇలాంటివి, ఇంకా తనే అడుగుతూ ఉంటుంది అమ్మ అప్లై చేయమా అనేసి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఎందుకు అనేసి ఇంకా నేనైతే ఇంకా వాళ్ళ ఇంట్రెస్ట్ కదండి, మనం వేసేసి దీంట్లో పెట్టేయడమే, ఇంకా వాళ్ళే అప్లై చేసుకుంటుంటారు. నేను అప్లై చేస్తానన్నా వినరు. ఇంక ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇవే కాదండి, ఏవైనా బీట్రూట్ ఇప్పుడు పొడి కూడా దొరుకుతుంది అనేసి ముందు వీడియోలో చెప్పాను కదా. ఇంక ఇలాగ అన్నీ ఇంట్లోనే హోమ్ రెమెడీ అనుకోండి, ఇంకా ఇంట్లోనే ఈజీగా ఇలాగైతే చేసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలకైతే పోసి ఇచ్చేసానండి, బాగుందంటే బాగుంది అనేసి చెప్పింది. ఇంకా మా పెద్ద పాపకు కూడా పోసి ఇచ్చాను. మళ్ళీ కావాలంటే పో అంటే కావాలంటే చెప్పు అనేసి చెప్పాను. నాకు ఒక గ్లాసే చాలనేసి నేను పక్కన పెట్టుకున్నానండి. అంటే నాకు ఎక్కువ అంటే నేను తాగిన ఏదో చెప్పాను కదా, నాకు ఎలాగో ఉంటుంది అందుకనేసి నేను తాగను పిల్లల కోసం అనేసి, అది కూడా మళ్ళీ ఎక్కువ అయిపోతుందేమో అనేసి నేను పోసుకున్నాను. లేకపోతే నేను అస్సలు ఏదో ఇంకా తాగినప్పటి నుంచి ఏదో నస నస ఏదో అంటారు కదండి, అలాగా ఉంటుంది నాకు. ఇక్కడ చూసారు కదండి, నేను కూడా తాగుదామనేసి తాగుతూ ఉన్నాను. ఇక్కడ మా పాప కట్ చేసింది, ఇంకెక్కడ వడినేవి అక్కడనే ఉంటాయండి. అందుకనేసి ఇంకా నేనైతే తీసేసి ఇంకా దోశ పిండి అయితే ఆఫ్టర్నూన్ నానబెట్టాను కదా, నైట్ ఇంకా పడుకునే ముందు మిక్సీకి అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం అండి హాట్ వాటరు. స్కూల్ నుంచి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసుకుంటారు, స్నానం అయితే చేయరు. ఇంకా నైట్ పడుకునే ముందు స్నానం అయితే చేస్తారు. నేనైతే ఇంక ఈరోజు నైట్ డిన్నర్ కోసం లేట్ అయిపోయింది అనేసి ఉగ్గాని అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేసి మా హస్బెండ్ కోసం అయితే ఉగ్గాని అయితే పక్కకైతే పెట్టేశాను. అంటే ఈవినింగ్ జ్యూస్ అవి ఇవి తాగాం కదండి. ఇంకా మా హస్బెండ్ ఇంకా పాల ప్యాకెట్ ఇంకా ఇవేవో ఇంట్లో కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చేసి సర్దుతూ ఉన్నాడు. ఇంకా నేనే అయిపోయినవి కొన్ని చెప్పాను, తీసుకొని అయితే వచ్చేసాడు. ఇంక ఈ విధంగా అయితే కారము ఇంకా ఉప్మా రవ్వ చింతపండు అవన్నీ అయిపోయాయి. ఇంకా ఇవి వచ్చేసి ముందు వీడియోస్లో సర్దాను కదండి చింతపండు. నార్మల్గా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను, చాలా డేస్ వచ్చేస్తుందిలేండి చింతపండు అయితే. మనము పప్పులో కొద్దిగానే వేస్తాము, ఇంకా పులిహోర అలాగ చేసినప్పుడే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. ఇంకా కాఫీ అయితే ఇది నెక్స్ట్ డే నామో ఏమో గుర్తులేదండి, కాఫీ అయితే కలుపుకుంటాను. అంటే కాఫీ తాగాలనిపించింది, ఫుల్ హెడేక్ అయితే ఉండిందండి. అంటే హెడేక్ అంటే హెడేక్ కాదు, ఎందుకో తాగాలనిపించినప్పుడు తాగుతాను. ఇంక ఇక్కడ ధనియా పౌడర్ కూడా మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చేస్తాడు కదండి, నాకు అస్సలు ఇష్టం ఉండదు ప్యాకెట్. అందుకనేసి నేనైతే ఈ విధంగా ఇంట్లోనే మిక్సీకి అయితే వేసుకుందామనేసి ధనియాలు అయితే తెప్పించుకున్నాను. ఇక్కడైతే నువ్వుల లడ్లు అయితే మిక్సీకి అయితే వేద్దామనేసి, నువ్వులు ఉండలు ఉంటాయి కదండి, మనకి బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది అనేసి మిక్సీకి వేద్దామనేసి చూస్తే మిక్సీ అనేది పొగలు వచ్చేస్తుంది. మళ్ళీ ఎందుకులే పోతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దోశలోకి చట్నీకి ఉండదు. ఇంకా మొన్ననే రీసెంట్గా మా అమ్మ తీసుకొని వచ్చింది కదండి నా కోసం మిక్సీ, మళ్ళీ ఎందుకులే అనేసి ఇంకా వేయలేదు. ఇంకా ఇలాగ చూద్దాము, ఇంకా నువ్వులు అలాగే ఉంటే ఏమవుతుందిలే, ఇంకెలా కడుపులోకి వెళ్ళేటివే కదా అన్నట్లుగా ఇంకా నేనైతే ఇంక ఇలాగా అంటే లడ్డులాగా చుట్టడానికి వస్తుంది అనేసి ట్రై చేశాను. ఇంకా వస్తుంది పర్లేదు, అయినా కాడికి అయినవి మిగతావి అలాగే పొడి తినవచ్చులే అన్నట్లుగా నేనైతే ఈ విధంగా చుట్టేస్తున్నాను. కానీ కొంచెం మిక్సీ ఇంకా కొద్దిగా వర్క్ అంటే కొద్దిసేపు ఇవి వేసే వరకన్నా పొగ రాకుండా ఉంటే బాగుండేది. వేడివేడిగా అలాగే వేసాను, ఏదో అర్థం అవ్వలేదు. ఇంక ఇక్కడైతే ఇలాగ లడ్డూలు అయితే చుట్టేసి ఇంకా నా కోసమే లేండి, మా నా కోసం మా పెద్ద పాప, మా చిన్న పాప అస్సలు తినదు, వద్దనేసి పక్కకి వెళ్తుంది. ఇంక ఈ పొడి చుట్టడానికి రావట్లే అనేది రావట్లే అనేసి ఇంకా ఒక్కోసారి హిట్ అవుతుంటాయి, ఒక్కోసారి ఫ్లాప్ అవుతుంటాయండి వంటలు. ఇంతకుముందు కూడా గట్టాలు ప్రిపేర్ చేసినప్పుడు అలాగే అయింది, కానీ మళ్ళీ పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఇంక ఇవి వచ్చేసి బాగానే వచ్చేసాయి మిక్సీ పని చేస్తే. కానీ చూసి వాడుకోవాలి కదండి మిక్సీ, ఒకవేళ పోయిందనుకోండి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలనేసి ఇంకా అయిన కాడికైనా ఇలా అన్నట్లుగా ఇంక ఈ విధంగా ఇంకా కొన్ని అయితే అయ్యాయి. డైలీ ఒకటి తిన్నా ఒక టెన్ డేస్ అలాగైతే వచ్చేస్తాయి. ఇంక ఈ విధంగా నువ్వులు ఉండలు కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా మా కిచెన్ పరిస్థితి చూడండి ఎలాగ ఉందో. ఇంకా మళ్ళీ అన్నీ నీట్గా అయితే పెట్టేసేయాలి. ఇంకా లేడీస్కి ఇంకా ఎప్పుడు పనులు ఉంటే ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ టీ కూడా ఉడికిపోయింది, టీ అయితే తాగేస్తున్నాను. అల్లం వేసేసానండి, బాగా దండిగా అల్లం వేసేసి చేసుకుంటున్నాను కాఫీ. నేను చేసుకుంటుంటే మా పాప పెద్ద పాప నాకు పోయమ్మా అనేసి అడుగుతూ ఉంది. అంటే తనకి ఇష్టము టీ కాఫీ అలాగా, నేను అస్సలు వే పోయానండి, పాలు తాగితే తాగు లేకపోతే టీ అస్సలు పోయాను అనేసి చెప్పాను. కానీ ఈరోజు హాఫ్ లీటర్ బాగా వే అంటే జలుబు కూడా ఉందండి, అందుకనేసి పిల్లలకి ఇంకా బాగా అల్లం వేసేసి ఇంకా ఇవి ఉంటాయి కదండి అన్నీ ఏమో యాలకలు అవి ఉంటాయి కదా అన్నీ వేసేసి బాగా అయితే వేసేసాను. ఇంకా పిల్లలకు కూడా కొద్దిగా పోసిచ్చాను. అంటే డైలీ పాలే పోస్తానండి, టీ అస్సలు పోయాను. ఇది పాలతోటే ఉడికిచ్చింది కదా అనేసి కొద్దిగా పోసాను.